హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి హెయిర్ ఆయిల్ చేస్తున్నాను. దీంట్లో ఇది గుండెకర్ర ఆకు, భృంగరాజ్ అంటారు కదా, అది నేను నలిపి చూపిస్తున్నాను. నా చెయ్యి దాన్ని పసురు అంటుకొని ఎంత నల్లగా అవుతుందో. ఇది నాకు బెంగళూరులో ఒక టెంపుల్ ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. అక్కడ గుడి వెనకాల ఉంటే నేను తెచ్చుకున్నాను. అంటే ఇది చూస్తే గుర్తుపడతారు, అంటే బాగా చూసిన వాళ్ళు. అయితే నేను చూసి చూసి ఇది అలవాటైపోయి ఇది చాలా రోజుల నుంచి తెచ్చుకున్నాం అనుకుంటున్నాను ఆకు. అయితే ఈరోజు చిక్కింది నాకు. చూడండి, ఆకు పసురులాగా ఎంత నల్లగా నా చెయ్యి అవుతుంది. అయితే మొత్తం చేతి అదే ఇంకా ఆకంతా తెంపేసి మిగతా ఏర్లు నేటి నాటేసి ఉంచున్నాను. ఇది వట్టి వేళ్ళు, కల్లుంచి సీడ్స్, గుంటగారు, మెంతుళ్ళు, గోరింటాకు, కరివేపాకు, తులసాకు, ఉసిరికాయలు, 2 లీటర్ల నూనె, కలమంద, కరుంజి సీడ్స్, డిమార్ట్లో చిక్కినాయి అవి కరుంజి సీడ్స్, ఉల్లిపాయ, అదే ఎర్రగడ్డ, ఇవి వచ్చేసి రోజ్మేరీ లీవ్స్, ఉసిరికాయ, ఇది నువ్వుల నూనె. ఇవి మిక్సీ పడుతున్నాను ఇప్పుడు. కొంచెం ఇవి ఉంటాయి లవంగాలు, కరుంజి సీడ్స్ మిక్సీ పట్టాను. ఇప్పుడు ఎర్రగడ్డ, ఉసిరికాయలు వేసేస్తున్నాను. ఆ తర్వాత కరివేపాకు, గోరింటాకు ఇవన్నీ మిక్సీ ఆకులన్నీ మిక్సీకి పేస్ట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసేసి పొయ్యి మీద కళాయి పెట్టేసేసి ఇప్పుడు అదే ఆ పేస్ట్ అంతా వేసేసి కొంచెం ఆయిల్ వేసాను. మళ్ళా 1.5 లీటర్ నూనె మళ్ళీ వేద్దాంలే అని లాస్ట్కి ఇప్పుడు మాత్రం కొంచెం వేసాను. అయితే దీంట్లో కొద్దిసేపు మరిగినాక ఇదంతా నేను ఏం చేశానంటే పిండేసేసి బాగా ఇది చేసా. ఇప్పుడైతే కొన్ని మెంతులు వేస్తున్నాను. హెయిర్ ఆయిల్ ఇంతకుముందు ఇలానే చేసుకున్నాను, పర్వాలే బాగానే ఉందనిపించి ఇప్పుడు కూడా మళ్ళీ చేసుకున్నాను. ఇదంతా పిండేసేసి ఒక ఆకు రసం ఎలా వస్తుందో అలా వచ్చింది మొత్తం.
మొత్తం ఒక క్లాత్లో కర్చీప్ లాంటి అదే కాటన్ క్లాత్లో వేసి పిండి వేసేసి దాని చెత్త అయితే పిరికెడంత వచ్చేసింది మొత్తము. ఇప్పుడు అదంతా తీసి పక్కన పెట్టేసి వేస్టేజ్ అంతా ఇప్పుడు ఇదంతా పిండి ఎంత గ్రీన్ కలర్లో ఉందంటే ఈ ఆయిల్ అట్లా గ్రీన్ కలర్లో ఉంది అసలు. ఇది బాగా సన్నమంట మీద బాగా మసలు పెట్టినాను. లాస్ట్కి రోజ్మేరీ సీడ్స్ వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అది ఫ్లేవరు అంతా ఇప్పుడు ఇదంతా మాడినట్టు ఉంది కదా సైడ్కి, అది పసురంతా అంటుకుంది, మాడినట్టు కాదు. ఇప్పుడు వచ్చేసేసి రోజ్మేరీ లీవ్స్ వేసాను స్మెల్ కోసం. జుట్టు కూడా బాగా పెరుగుతుందంట రోజ్మేరీ వల్ల. అదైతే నేను హాట్ వాటర్లో చెప్తారు కదా, అది కూడా చేశాను. ఇది నూగుల నూనె దాంట్లోకి మిక్స్ చేసేసాను. 2 లీటర్ల నూనె, నూగుల నూనె ఇవంతా వేసి చేశాను. ఇదంతా చల్లార్చినాక బాటిల్లోకి వడగట్టుకొని ఇది మళ్ళీ వడగట్టాను. ఆకైతే గ్రీన్ కలర్ డస్ట్ అయితే ఇంత వచ్చింది. ఆకైతే నాకు 1.5 బాటిల్ అంతా మరిగిపోను. దీంట్లో వట్టివేళ్ళు వేశాను. జటామాంసి కూడా వేశాను దీంట్లో, వట్టివేళ్ళు, జటామాంసి. ఇంకా ఇది కొంచెం మిలిగితే ఇంకా నేను ఇది వేరే బాటిల్కి ఎత్తుకున్నామని అట్లే పెట్టాను. ఇట్లా ఆయిల్ వడగట్ట ఉంటుంది అంటారు కదా లోడిగా, దాంట్లో వేసి స్టోర్ చేసుకున్నాను. ఏ ఒట్టివేళ్ళు జటామాంసి దాంట్లో బాటిల్లోకి కురిగినాను. Okay friends, bye friends.